రౌడీ షీటర్ల తీరు మారకుంటే పీడీ యాక్ట్ అమలు చేస్తామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. రౌడీ షీటర్ల తీరు మారకుంటే పీడీ యాక్ట్ అమలు చేస్తామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని నంద్యాల జిల్లా వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, ఏఎస్పీ మంద జావలి ఆదేశాల మేరకు రౌడీ షీటర్ల ప్రవర్తనలో మార్పు తీసుకువచ్చేందుకు ఈ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రౌడీ షీటర్ల నేర చరిత్ర, వారిపై ఉన్న కేసుల వివరాలు, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి నుండి రౌడీ షీటర్స్ ఉన్నవారు ఎలాంటి కేసులోనైనా తలదూర్చరాదని సూచించారు. ఈ కౌన్సిలింగ్లో హాజరైన వారిలో ఎవరైనా భవిష్యత్తులో నేరాలలో పాలుపంచుకుంటే చట్టంలో ఉన్న యాక్టుల ప్రకారం శాశ్వతంగా జైలు జీవితం గడపాల్సి వస్తుందని హెచ్చరించారు.
మర్యాదగా పంచాయతీలలో లేకుంటే బయట కొంతమంది ఉన్న రౌడీ షీటర్లు వాళ్ళకి కాంటాక్ట్లో ఉండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తా ఇలాంటి పనులు మానుకోండి. మీ జీవనాధారం మీరు చేసే పనులు చేసుకొని ప్రశాంతంగా బతకండి. అంతేకాని అనవసరమైన విషయాల్లో మాత్రం జోక్యం చేసుకొని ఇన్వాల్వ్ అయితే మామూలుగా ఉండే వాళ్ళ మీదనే, అంటే ఎటువంటి షీట్లు లేని వాళ్ళ మీదనే గట్టిగా ఉంటుంది యాక్షన్. రౌడీ షీటర్లు కనుక క్రైమ్లో ఇన్వాల్వ్ అయినారు అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్లు, పీడీ యాక్ట్లు ఉంటాయన్నమాట. సో అది మన మైండ్లో పెట్టుకోండి. సమాజంలో మర్యాదగా ప్రశాంతంగా ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా బతకండి. ఎప్పుడు చెప్పేదే అర్థమవుతుంది కదా. ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ రావాల్సిందే. పోక్సో కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు శనివారం సాయంత్రం రావాలి. పోక్సో కేసులో ఉన్న వాళ్ళు వారంలో టూ టైమ్స్ ఉంటుంది, శనివారం ఉంటుంది, ఆదివారం పూట ఉంటుంది. ఇది అందరికీ మేము రోజు వస్తాం సార్ మాకేనా అంటే కాదు, అందరు రావాల్సిందే, అందరు కౌన్సిలింగ్ అటెండ్ కావాల్సిందే. ఓకే,
అందరికీ నమస్కారం. ఈరోజు రొటీన్లో రొటీన్లో భాగంగా ఆ, నంద్యాల ఎస్పీ సార్ ఆ, యొక్క ఆదేశాల మేరకు నంద్యాల ఏఎస్పీ మేడం జావలి మేడం యొక్క పర్యవేక్షణలో ఈరోజు రౌడీ షీటర్లకు, సస్పెక్ట్ షీటర్లకి కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కేటగరైజ్ చేయబడినటువంటి A category rowdies and active rowdy షీటర్ల మీద ఆ, నిఘా అన్నది నిరంతరం ఆ, ఉంటుంది. ఆ, తర్వాత వీళ్ళందరికీ తెలియజేయడం ఏమంటే, ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా ఏదైనా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాలని చెప్పేసి, ఆ, తర్వాత ఏదైనా నేరంలో ఇన్వాల్వ్ అయ్యారంటే మాత్రం నాన్ బెయిలబుల్ సెక్షన్లో బుక్ చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా బుక్ చేస్తామని చెప్పేసి వీళ్ళకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.